15 మంది రైతులు, 20 ఎకరాల వ్యవసాయ భూమి, 110 రకాల దేశీ విత్తనాల సాగు. ఇదంతా తమ కోసం కాదు, మన ఊరు-మన విత్తనం అన్న నినాదాన్ని ఉద్యమ రీతిలో తీసుకొని ఊరిలోని రైతులంతా కలిసి నడుస్తున్నారు. అంతరించిపోతున్న దేశీ వరి సంపదను సంరక్షించుకునే బాధ్యతను భుజాన వేసుకున్నారు గుంటూరు జిల్లా కొల్లిపర మండలం అత్తోట గ్రామ రైతులు. సొంతంగా విత్తన నిధిని ఏర్పాటు చేసుకున్నారు. వీరందరినీ ముందుండి నడిపిస్తున్నారు ప్రకృతి వ్యవసాయ ప్రచారకర్తగా వ్యవహరిస్తున్న బాపన్న. మరి ఇవాల్టి నేలతల్లి కార్యక్రమంలో అత్తోట గ్రామ రైతులు చేస్తున్న ప్రకృతి ఉద్యమం గురించి తెలుసుకుందాం పదండి. హైదరాబాద్లో గతంలో ఒక గ్రాఫిక్ డిజైనర్గా పనిచేశారు బాపన్న. పాలేకర్ ప్రకృతి వ్యవసాయానికి ఆకర్షితుడై ఈ యువరైతు 2016 సంవత్సరంలో ప్రకృతి వ్యవసాయాన్ని మొదలుపెట్టాడు. ఆ తరువాత దేశీ విత్తనం ప్రాముఖ్యతను తెలుసుకొని తన పొలంలో ప్రయోగాత్మకంగా 25 సెంట్లలో 3 రకాల వరి విత్తనాలను సాగు చేశాడు. ఫలితాన్ని కల్లారా చూశాడు. దీంతో ఊరిలోని కొంతమంది రైతులను ఏకం చేశాడు. దేశీ విత్తనం అభివృద్ధి చేయాలన్న సంకల్పంతో 15 మంది రైతులతో కలిసి దేశీ వరి రకాలను సాగు చేస్తున్నారు. ఈ విత్తనాన్ని గ్రామంలోని రైతులకు అందిస్తున్నారు. అందరి మన్ననలను అందుకుంటున్నాడు.
2016 నుంచి ప్రకృతి వ్యవసాయం ప్రచారం చేస్తూనే మా అత్తోట గ్రామంలో ఒక మా సొంత భూమి 25 సెంట్ల లోపల ఒక 3 రకాల దేశీ వరి విత్తనాలతో ప్రకృతి వ్యవసాయం సాగు చేయటం మొదలుపెట్టాము. మొదట మా నాన్నగారు ఆ 25 సెంట్లు కొంచెం భయంగానే నాకు ఇచ్చారు. కానీ దాంట్లో ఆ పంటలో వచ్చిన, అంటే దేశవాళీ విత్తనం యొక్క పంట 7 బస్తాలు పండినాయి 25 సెంట్లకి. మామూలుగా రసాయనిక వ్యవసాయంలో అయితే 10 బస్తాల దాకా వస్తుంది. కానీ మా నాన్నగారు మేము కానీ గుర్తించింది ఏంటి అంటే, ఈ జీవామృతం, ఘనజీవామృతం ద్వారా పండించిన ఈ పంటను తినడం వల్ల మన భూమితో పాటు మన ఆరోగ్యం, మన కుటుంబ ఆరోగ్యం కూడా బాగుంటుంది. దిగుబడి తక్కువైనా సరే మన దేశీ విత్తనం యొక్క శక్తి మన శరీరానికి కూడా అందుతుంది అనే ఉద్దేశంతో మేము మొదటి నుంచి ప్రకృతి వ్యవసాయంలో దేశీ విత్తనమే వాడుతున్నాము. అలానే 2017లో ఇంకొక 4 రకాలు తులసి బాసో, సిద్ధా సన్నము, చింతలూరు సన్నం, ఇలా రకరకాల విత్తనాలు వేసుకొని మంచి దిగుబడి, అంటే 9 బస్తాలు వచ్చినాయి. రెండో సంవత్సరానికి పెరిగింది దిగుబడి కూడా. ఇప్పుడు 2018లో ఈ దేశీ విత్తనాన్ని ఎక్కువ మొత్తంలో అభివృద్ధి చేయాలనే ఒక సంకల్పంతో మేము ముందుకెళ్తున్నాము. మన అత్తోట గ్రామంలోనే సుమారుగా ఒక 4 ఎకరాల్లో 100 రకాల వరి విత్తనాలు మన భారత్ బీజ్ స్వరాజ్ మంచ్ శివప్రసాద్ రాజు గారి ద్వారా మేము సేకరించుకున్నాం ఈ విత్తనాన్ని.
ఆయన మాకు ఈ పంటకి సంబంధించిన సలహాలు, సూచనలు, ఎటువంటి తెగులు వచ్చినా కానీ, లేదంటే ఏమన్నా దోమకాటుకు గురైనా కానీ ఏం చేయాలి అని అడగటంతో ఆయన మాకు సలహాలు, సూచనలు ఇస్తున్నారు. ఆయన ప్రకారమే మేము కూడా ముందుకెళ్ళి మంచి దిగుబడి సాధించే దిశలో ఉన్నాము. అలానే ఈ ప్రకృతి వ్యవసాయ విధానం అనేది అందరూ చేస్తున్నారు చాలామంది, కానీ దేశీ విత్తనాన్ని మర్చిపోతున్నారు. ఈ దేశీ విత్తనంతోనే ప్రకృతి వ్యవసాయం సాధ్యమనేది మా ఆలోచన. ఎందుకు అంటే మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా బీపీటీలు, సోనా మసూరి, సామ మసూరి పండిస్తూ ప్రకృతి వ్యవసాయంలో అయినా సరే, రసాయనిక వ్యవసాయంలో అయినా సరే చాలా కష్టపడుతున్నారు. మేం చేస్తున్నది ఏంటంటే ఈ దేశీ విత్తన సాగులో ప్రకృతి వ్యవసాయ విధానంలో మాకు అవసరమవుతుంది జీవామృతం, ఘనజీవామృతం, పంచగవ్య. ఈ మూడింటి ద్వారానే మాకు ఎటువంటి తెగుళ్ళు అలానే దోమకాటుకు గురవ్వకుండా మన దేశీ విత్తనం సాగు అవుతూ ఉంది. అది మేము గమనించాము. అలానే దీంట్లో దిగుబడి కూడా అంటే ఒక పిలకే నాటినప్పుడు మాకు 35 నుంచి 40 పిలకల వరకు కూడా వచ్చాయి. ఒక్కొక్క కంకికి 350 గింజల వరకు కూడా రావటం జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా మేము గమనించాము. అలానే ఈ దేశీ విత్తన ప్రాముఖ్యత తెలుసుకున్న తర్వాత మాకు ఒక మంచి ఆలోచన అంటే శివప్రసాద్ రాజు గారు అందించారు. ఈ దేశీ విత్తనం ఒక ఊరితో ఆగకూడదు, ప్రతి ఊరు నుంచి, ప్రతి మండలం నుంచి, ప్రతి జిల్లాకి, రాష్ట్రానికి, మన రెండు తెలుగు రాష్ట్రాలకి కూడా చేరాలి అంటే మనం మన ఊరు మన విత్తనం అనే ఒక నినాదంతో ముందుకెళ్ళాలి. మన ఊరు మన విత్తనం అంటే మన ఊర్లో మన ప్రకృతి ప్రసాదించిన మన విత్తనాన్నే మనం రైతు అభివృద్ధి చేసుకొని ఈ విత్తనాల కంపెనీలు ఏమంటే పరిగెత్తకుండా మన విత్తనాన్ని మనం అభివృద్ధి చేసుకొని దిగుబడి పెంచుకొని పెట్టుబడి తగ్గించుకునే విధంగా మేము ప్రణాళికలు వేసుకుంటున్నాము. అలానే ఈ మన ఊరు మన విత్తనం ఒక కాన్సెప్ట్ అంటే ఒక రైతు పండించుకొని మేలు రకమైన విత్తనాన్ని వాళ్ళ ఊర్లోనే అభివృద్ధి చేసుకొని దాన్ని వాళ్ళ గ్రామంలో ఉన్న రైతులకి ఒక అర కేజీ చొప్పున మేము ఉచితంగా అందజేసే అవకాశం కూడా ఉంది. అంటే లాస్ట్ 2 ఇయర్స్లో కూడా మేము అలానే చేశాము. ఈ సంవత్సరం కూడా మా ఊరు రైతుల వరకు కూడా మేము అందజేస్తాము. మిగిలిన వాళ్ళు ఎవరైనా అవసరం ఉన్న వాళ్ళు ఈ దేశీ విత్తనం ఇప్పుడు పంట మీద ఉంది, 100 రకాలు ఒకే చోట మీరు చూడొచ్చు. అలానే ఈ విత్తనం హైట్ ఎంత ఉంది, మీకు ఎన్ని రకాలు ఎంత దిగుబడి వస్తూ ఉంది కూడా మీకు ప్రత్యక్షంగా చూడొచ్చు. ఈ దేశీ విత్తన ప్రాముఖ్యత తెలుసుకున్న తర్వాత మా ఊర్లో నాతో పాటుగా ఇంకొక 15 మంది రైతులు ఈ సంవత్సరం ముందుకొచ్చి సుమారుగా 30 ఎకరాల్లో ఈ ప్రకృతి వ్యవసాయ విధానంలో దేశీ విత్తనాన్ని అభివృద్ధి చేస్తున్నాము.
ఈ ప్రకృతి వ్యవసాయం మీద మా అబ్బాయి గత 2006-16 నన్ను వేయమని బతిమలాడాడు. దిగుబడి వచ్చిద్దో రాదో అని నేను సందేహించాను. సందేహించి కాదు నాన్న, మన పొలం మన 25 సెంట్లోనన్నా వేయి అని చెప్పాడు నాకు. చేస్తే 3 రకాలు వేసాం, బాసుమతి, బాలాజీ, బహురూపి 3 రకాలు వేసాను. 3 రకాలు కూడా బాగానే వచ్చింది దిగుబడి. పోయిన సంవత్సరం తెగులు లేదు, దోమ లేదు, ఏ మందు కొట్టలేదు మేము. ఓన్లీ జీవామృతం, ఘనజీవామృతం కొట్టాం. దీనివల్ల ప్రజలకి తినటానికి బాగానే ఉంటుంది, మనం పండిస్తానికి కూడా దిగుబడి కూడా అనుకూలంగా వస్తుంది. దీన్ని చూసి 10 మంది రైతులు నా దగ్గరకు వచ్చి నువ్వేమేసావు, ఇది ఎట్లా ఉంది, దీని గురించి మాకు కూడా చెప్పు, ఈ విత్తనం మాకు ఇవ్వండి అని చెప్పి మా దగ్గర తీసుకెళ్ళి ఈ సంవత్సరం 15 మంది రైతులు ముందుకొచ్చి వేస్తున్నారు. ఈ 15 మంది రైతులు మొత్తం మీద మేము 120 రకాల వరి విత్తనం దేశవాళీదే వేస్తున్నాం. ఈ దేశవాళీ విత్తనం తినటం వల్ల ఒక్కొక్క విత్తనం ఒక్కొక్క ఔషధానికి గుణంగా ఉన్నాయి. ఒకటి నవార్ అనేది మన దీనికి షుగర్కి మంచిగా ఉంటుంది, మోకాళ్ళ నొప్పులకి షుగర్కి బాగా ఉంటుంది. దాన్ని అందరూ తీసుకుని తింటున్నారు. తర్వాత రెండోది కాలాబట్టి అనేది క్యాన్సర్కి కూడా ఉపయోగపడుతుందని అని దేశం మీద వాడికి వచ్చింది. అది కూడా మేము సాగు చేసాము, వేస్తున్నాము, ఈ సంవత్సరం ఉంది. ఈ ఎవరన్నా మీకు కావాల్సిన వాళ్ళు మా ఊరు అత్తోట గ్రామం వచ్చి విత్తనం దేశీ వాళ్ళది కావాలనుకుంటే మీకు అందిస్తానికి మేము సిద్ధంగా ఉన్నాం.
గ్రామానికి చెందిన రైతు సత్యనారాయణ 15 సంవత్సరాలుగా వ్యవసాయం చేస్తున్నారు. 3 సంవత్సరాలుగా ప్రకృతి వ్యవసాయం వైపు మళ్లారు. దేశీ విత్తన రకాలను సాగు చేశారు. ఎకరానికి 4 నుంచి 5 వేల రూపాయల ఖర్చుతో పంట చేతికి వస్తోంది. ఈ విత్తనాలను తన ఊరిలో రైతులకు అందించేందుకు సిద్ధంగా ఉన్నామంటున్నారు ఈ రైతు. ఇప్పుడు 15 మంది రైతులమే అయినా భవిష్యత్తులో ఊరి రైతులనంతా ఏకం చేసి దేశీ విత్తనాలను సంరక్షించుకునే సంకల్పంతో ముందుకు నడుస్తామంటున్నారు ఈ రైతు.
మా మిత్రులు బాపన్న నాటు విత్తనం అనే దాసుమతి, ఢిల్లీ బాస్మతి, కాలాబట్టి, మరి ఇంకా పులాకర్ ఈ విత్తనాలన్నీ తీసుకొచ్చి మాకు పరిచయం చేశాడండి. దాంట్లో శాంపిల్ వేసుకున్నామండి. మరి దాసుమతి అనే విత్తనం మేము వెరిఫికేషన్ చేస్తే కంకికి వచ్చేసి 330 గింజలు ఉంటున్నాయండి. పిలకలు చేసేటప్పటికి వచ్చేసి 35-40 నుంచి వస్తున్నాయండి. ఇది 120 రోజులు పంట. దోమ కాదు కదా, పురుగు కాదు కదా, ఏమీ ఆశించే ఇది లేదు. ఇంకా పాము పొడ కానీ అది ఏమీ లేకుండా ఆఖరికి మూత్రం స్ప్రే చేసే ఇది కూడా లేకుండా పైరు పెరుగుతుంది. ఇది పక్కన చూడండి, BBT2 అనే విత్తనం వేశారు. కొంచెం దోమారిందండి, మొత్తం కూడాను పడిపోయింది దోమారి. ఏమి ఆ రైతు 32,000 పెట్టి కౌలుకు తీసుకున్నాడు. మరి ఆ రైతు ఏం తింటాడు? ఇంకా ఏమీ లేదు. నేను చూస్తే ఎకరానికి వచ్చేసి 4-5 వేలతో పంట చేసుకొచ్చేస్తుంది మొత్తం కూడాను. ఇవి విత్తనాలు వచ్చేసి ఇప్పుడు ఈ ఎకరం పంట కూడా మా ఊర్లో మొత్తం కూడాను విత్తనాలకే సరిపోయేట్టుకుంటే తినడానికి కూడా ఉండేట్లేవు మాకు. మరి మన ఊరు మన విత్తనం దేశ విత్తనాలనే సీడ్ బ్యాంకు పెట్టుకోవాలని నిర్ణయించుకున్నాము. అట్లాగే ఈరోజు 10 మంది, వచ్చే సంవత్సరం 30 మంది, అట్లా అట్లా ఊరంతా కూడా ఈ నాటు విత్తనం అభివృద్ధి చేయాలనే సంకల్పంతో మేము ఈ నిర్ణయం తీసుకోవటం జరిగిందండి.
ప్రకృతి వ్యవసాయం ఇప్పుడు ఈ 2 సంవత్సరాల నుంచి చేస్తున్నాము. బాస్మతి ఒకటి, రత్నశోలి అని 2 రకాలు వేసాము. ఈ ఖర్చు తక్కువ, లాభం బాగానే ఉంటుంది, ఇది డిమాండ్ బాగుంది. ఇప్పుడు ఈ బాస్మతి రైస్ ఇది కోతకు వచ్చింది, ఇది కోసాము. రత్నశోలి అనేది ఇది ఇంకొక వారం రోజులకు వస్తుంది, అది కూడా పంట బాగుంది. ఈ ప్రకృతి వ్యవసాయంలో నాకు దేశీయ వాళ్ళు ఈ రత్నశోలి దీనికి నేను ఒక అరెకరం వేసాను. అరెకరానికి వచ్చేసి నాకు పెట్టుబడి 2500 అయింది. పంట బాగుంది, దిగుబడి కూడా బాగానే వచ్చింది. ఇంకా అందరు రైతులు నన్ను చూసి మారాలని నేను కోరుకుంటున్నాను.
రవీంద్రబాబు 20 సంవత్సరాలుగా వ్యవసాయంలో ఉన్నారు. ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొన్నారు. పాలేకర్ ప్రకృతి విధానాలు ఇతన్ని ఎంతగానో ఆకర్షించాయి. దీంతో బాపన్న సహకారంతో 2 రకాల దేశీ విత్తనాలను సాగు చేశారు. 2 ఏళ్లుగా ప్రకృతి వ్యవసాయాన్ని చేస్తున్నారు. ప్రస్తుతం కాలాబట్టి రకాన్ని పండిస్తున్నారు. ఈ రకానికి మంచి డిమాండ్ ఉంది. ఈ పంటను చూసి వీటిని పండించేందుకు రైతులు ముందుకు వస్తున్నారని అంటున్నారు ఈ రైతు.
మేము గత 20 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నాను. చేస్తుంటే దాంట్లో ఒడిదుడుకులు అనేక రకాలుగా బాధపడుతున్న వచ్చాం. ఈ మన పాలేకర్ గారి ఇది వినటం వల్ల కానీ ఏదైనా కానీ ప్రకృతి వ్యవసాయం వైపు మా మనసు మళ్ళింది. మళ్ళటం వల్ల మా బ్రదరు బాపన్న వచ్చి ఇట్లా దేశీ విత్తనాలు ఉన్నాయి అన్న, మంచి రకాలు, నువ్వెంతో కొత్తదనం చూస్తానంటున్నారు జనం ఊళ్ళో, అందువల్ల ఈ కొత్త రకాలు తీసుకొచ్చి ఇది చేద్దాం, నీ చేలో నీ రోడ్డు ఫేసింగ్ ఇదిగా ఉంది బాగుంటుంది అన్న దీంతో తీసుకొచ్చి 2 ఏళ్ల నుంచి ఈ సేంద్రీయ వ్యవసాయం చేయడం మొదలేసాను. పోయినేడు రత్నచోళి వేయడం జరిగింది. దీంట్లో ఇదే అరెకరంలో అరెకరానికి వచ్చేసి 11 బస్తాలు 12 బస్తాల దాకా బిల్డింగ్ వచ్చింది. అవి సీడ్కే పోయినాయి ఎక్కువ శాతం మనకి 5-6 బస్తాలు, 5 బస్తాలు ఏమో తినడానికి ఉపయోగించుకున్నాం. అట్లాగే ఈ ఏడు కూడా ఈ రకాలు ఇట్లా ఉన్నాయి అన్న మరి మనం వేద్దాం అని మా బాపన చెప్పడంతో నేను బాగా ఇదే ఇంట్రెస్ట్గా ఉండి తీసుకొచ్చి చేయడంతో ఈరోజు ఈ కాలాబట్టి వచ్చేసి విత్తనానికే సరిపోయేటట్టుగా లేదు. ఊళ్ళో రైతులు కానీ వాళ్ళ ఇంట్రెస్ట్ చూస్తే మటు ఈ విత్తనం సరిపోయేటట్లేదు మాకు.
దీని గురించి దీంట్లో మెడికల్ వాల్యూస్ వచ్చేసి బీపీ, షుగరు, క్యాన్సరు, దీనికి యాంటీ ఆక్సిడెంట్స్గా కొన్ని గుణాలు ఉన్నాయని మాకు తెలిసింది. దాని మీద మరీ ఇంట్రెస్ట్గా చూపిస్తున్నారు ఊళ్ళో జనం, ఈ ప్రజ రైతులు కానీ ఏదైనా కానీ. అందువల్ల అది ఒకటి సింతలూరు సన్నాలు కూడా వేయడం జరిగింది. అది కూడా ఫైన్ రకం, మన బీపీటీ టైప్లో ఫైన్ రకం అది. ఇట్లా కొత్త రకాలు చూస్తూ నాకు ఎంతో ఆసక్తిగా ఉంటుంది ఎనీ టైం ఇప్పుడు. అందువల్ల ఈ మా బాపన్నతో ఇదవటం, మేము 15 మంది చేసి ఈ 100 రకాలు సాగు చేయటం ఎంతో సంతోషంగా ఉంది. దాన్ని ఇంకా వృద్ధి చేయాలి, ఎంతో దీనికి తీసుకెళ్లాలని ఆశిస్తున్నాం. కానీ మాకు ప్రభుత్వం తరపు నుంచి ఏది ఇది లేదు. మా సొంతంగా మా బాపన్న మెలకువలు తీసుకోవడం కానీ, మన శివప్రసాద్ రాజు గారు ఆయన దీంతో కానీ, ఆయన ఇది వీటితో కానీ వెళ్ళటం నడవటం జరుగుతుంది వ్యవసాయంలో. అట్లాగే ఈ భారత బీజ్ స్వరాజ్ మంచ్ వాళ్ళ దగ్గర నుంచి విత్తనాలను స్వీకరించడం మాకు దొరికినాయి. ఇవన్నీ చేయడంతో మాకు ఆరోగ్యరీత్యా కూడా బాగుంటుంది అన్న ఇదితో ముందుకు పోవటం జరుగుతుంది. ఈ ఆల్రెడీ పోయినేడు వేసిన రత్నసోళి తినటం జరుగుతుంది. దానిలో కొంత మాకు కొత్తదనం అనేది ఇది అనేది కనపడుతుంది తేడా. ఈ రసాయనాలతో పండించిన బీపీటీలు తినడం వల్ల షుగర్ కానీ ఏదైనా కానీ బీపీలు కానీ ఇవన్నీ ఎక్కువ అవడంతో ఈ దీన్ని తినటం వల్ల మాకు ఎంతో కొంత ఇది ఆరోగ్యం తేడా కనిపిస్తుంది.
మేము ప్రకృతి వ్యవసాయానికి వచ్చాము. మామూలు సేంద్రియ వ్యవసాయాలు ఎత్తేసి బాగా ఉందని, ఆరోగ్యం కూడా బాగుంటుందని దానికి ముందరకు పోతున్నాము. ఒక ఆవును తెచ్చుకుని ఆవుతో ప్రకృతి వ్యవసాయం మొదలేసాము. సిద్ధాసన్నం వేసాము. ఆ సిద్ధాసన్నం మాకు వెరైటీ బాగా నచ్చింది. ఆ వెరైటీకి అందరూ రైతులు కూడా ముంగలకు రావాలని మేము అందరిని కోరుకుంటున్నాము. ఈ అందరి ఆరోగ్యాలు బాగోవాలంటే ప్రకృతి వ్యవసాయానికి ముంగలకు వస్తే కనుక దేశీయ విత్తనాలకి పోతే బాగా ఉంటుంది. అందరూ ప్రకృతి వ్యవసాయం కొంతన్నా వాళ్ళ ఇంట్లో వరకన్నా చేసుకుంటే బాగుంటుంది అనేది ఒక మా సంకల్పం.
ఆరోగ్యకరమైన దేశీ విత్తనాలన్నింటినీ అందరికీ అందించాలనే ఉద్దేశంతోనే దేశీ విత్తనాన్ని అభివృద్ధి చేస్తున్నాము అంటున్నారు రైతు సాంబన్న. రసాయనాలను వాడి రోగాల బారిన పడే రైతులు ఆలోచించి ప్రకృతి విధానంలోకి మళ్లీ దేశీ వరి రకాలను సాగు చేయాలని సూచిస్తున్నారు. దేశీ వరి రకాల్లో రోగనిరోధక శక్తి అధికంగా ఉంటుందని, పైగా తక్కువ ఖర్చుతో ఆరోగ్యకరమైన పైరును సొంతం చేసుకోవచ్చని చెప్తున్నారు.
దేశీ విత్తనాలు అనే దాని గురించి మాకు శివప్రసాద్ రాజు గారు తెలియపరిచారు. దాన్ని మేము ఆలోచించుకొని అందరం కలిసి 10-15 మంది రైతులని ఈ దేశీ విత్తనాలని మనం అభివృద్ధి చేసి ఈ దేశీ విత్తనాలను బాగా డెవలప్ చేయాలని చెప్పి చేస్తున్నాం. వీటిల్లో మనకు కావాల్సినటువంటి పోషకాలు అన్నీ కూడా ఆరోగ్యకరమైనటువంటి అన్నీ లభించేటువంటి విత్తనాలు కనుక వీటిని అభివృద్ధి చేసి అందరికీ ఆరోగ్యం కావాలని, ఆరోగ్యరీత్యా మనకు అందరికీ కూడా బాగుంటుందనే ఉద్దేశంతో ఈ దేశీవాళీ విత్తనాలని మేము డెవలప్ చేసి పండిస్తున్నాం. దీంట్లో ఎట్లాంటి తెగుళ్ళు కానివ్వండి, పురుగులు కానివ్వండి, ఇట్లాంటివి ఏం కూడా వచ్చే అవకాశం లేదు. అంటే రోగ నిరోధక శక్తి దీనికి ఎక్కువగా ఉంటుంది కనుక ఏదైనా అనుమానంగా ఉంటే మనం కషాయాలు, ద్రావణాలు పిచికారీ చేసుకుంటా తీసుకొస్తున్నాం. ప్రధానంగా దీనికి ముఖ్యమైనటువంటిది జీవామృతం, ఘనజీవామృతం మెయిన్. మిగతా వాటికి అన్నిటికీ కూడా మంచి ఆరోగ్యంగా పైరు పెరగడానికి కానీ, ఆరోగ్యవంతంగా ఉండటానికి కానీ అన్నిటికి కూడా మనకు బాగా అనుకూలంగా ఉంటుంది. ఖర్చు లేదు. మనకు కావాల్సినవన్నీ కూడా మన పరిసర ప్రాంతాల్లోనే మనకు ఫ్రీగా దొరుకుతున్నాయి. ఆకులు కానివ్వండి, కషాయాలు కాసుకోవటానికి ఉమ్మెత్త కానివ్వండి, తూటాకు కానివ్వండి, యాపాకు వీటితోటే మనం ఎక్కువ చేస్తూ ఉంటాము. అయ్యే మనకి దగ్గరలో దొరుకుతాయి, ఖరీదేం అవసరం లేదు. కాకపోతే కాస్త చాకిరి కొంచెం కష్టపడి వీటిని తయారు చేసుకుని జీవామృతం, ఘనజీవామృతం మెయిన్గా వాడుకుంటూ అజొల్లాని మాగాడి భూమిలో వాడుకుంటూ ఉంటే చాలా పైరు ఆరోగ్యంగా పెరుగుతుంది. బాగా పంట కూడా మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంది. మేము గత 3 సంవత్సరాల నుంచి చేస్తున్నాం, మాకు బాగా ఉంది. ఈ ఆరోగ్యంగా ఉండే ఆహారం అని చెప్పి నలుగురికి తెలియపరిచి నలుగురు నేర్చుకోమని చెప్పి చెప్తున్నాం. మేము కూడా ఇదే ధాన్యాన్ని తింటున్నాము. ఈ దీంట్లో మనం ఇదివరకు తిన్నదానికంటే ఈ ఆహారం తీసుకోవటం వల్ల ఆరోగ్యరీత్యా కూడా బాగా ఉంటుంది. మంచి ఇది పుష్టికరంగా ఉంది. మనకు అనారోగ్యం అనేది మన చెంతకు చేరే అవకాశం లేదు. ఎట్లాంటి రోగాలు కూడా రావు. కాచికొచ్చి ఉంటే కూడా పోతాయనే నమ్మకం మాకు కలుగుతుంది. ఇవన్నీ ఆరోగ్యకరంగా ఉండే రైతులు అందరూ కూడా ఈ రకంగా ఈ దేశవాళీ విత్తనాలని వేసి అందరి ఆరోగ్యాన్ని కాపాడుకుంటా బాగా చేస్తారని చెప్పి వాళ్ళని కూడా మేము కోరుకుంటున్నాం.
అత్తోట గ్రామంలో 15 మంది రైతులను కలిసి ఒక గ్రూపుగా ఏర్పడి ప్రకృతి వ్యవసాయం దేశీ వరి విత్తనాలతో చేస్తున్నాము. మొత్తం మా ఊరు మొత్తం ఒక 105 రకాలు మేము సాగు చేస్తున్నామండి. అందులో నేను ఒక 50 రకాలు పండిస్తున్నాను. మాకు వరి విత్తనాలు అందజేసింది మన శివప్రసాద్ రాజు గారు. దానికి తోడు మాకు బాపన్న గారు కూడా మాకు అత్తోటలో కొంచెం సహకారాలు అందించారు కాబట్టి మేము ఈ వ్యవసాయం చేయగలుగుతున్నాము.
మాలాగా మీ అందరూ కూడా ప్రకృతి వ్యవసాయం దేశీయ విత్తనాలతో పండిస్తే మన రాష్ట్రం ఆరోగ్యంగా సుభిక్షంగా ఉంటుంది అని నేను మీ అందరికీ మనవి చేస్తున్నాను. దయచేసి దేశీయ విత్తనాన్ని పండిద్దాం, ఆరోగ్యాన్ని కాపాడుకుందాం.
ప్రకృతి వ్యవసాయ విధానం ముందుకు వెళ్ళాలి అంటే దేశీ విత్తనంతోనే సాధ్యమవుతుందనేది మా గట్టి నమ్మకం అండి. ఎందుకు అంటే చాలామంది రైతులు ప్రకృతి వ్యవసాయం బీపీటీలతో చేస్తున్నారు, కష్టపడుతున్నారు దాన్ని దిగుబడి తీయటానికి. కానీ ఈ ప్రకృతి వ్యవసాయ విధానంలో దేశీ విత్తనాన్ని పండించేటప్పుడు మాకు ఎక్కడ లేని సంతృప్తి వస్తూ ఉంది. ఎందుకు అంటే మేము చుట్టుపక్కల బీపీటీలు పండిస్తున్న వాళ్ళని గమనిస్తున్నాం. వాళ్ళు ఇప్పుడు మేము కోతకు దగ్గరకు వచ్చింది మా పొలాలు, అయినా మేము ఎటువంటి కషాయాలు కూడా చల్లాల్సిన అవసరం రాలేదు మన దేశీ విత్తనానికి. అలాంటిది బీపీటీలు పండిస్తున్న వాళ్ళందరూ కూడా ఇప్పటికి కూడా పురుగు మందులు, మన దోమకాటికి మందులు అన్నీ కూడా ఇంకా చల్లుతూనే ఉన్నారు. అది మేము వాళ్ళ దగ్గరికి వెళ్ళి వివరించడం కూడా జరుగుతూ ఉంది. ఇది దేశీ విత్తనం యొక్క ముఖ్య, అంటే దానికి దేశీ విత్తనానికి ఉన్న రోగనిరోధక శక్తి ఎక్కువ ఉంది. అలాంటి బియ్యము మనం తినడం వల్ల కూడా మన శరీరంలో కూడా రోగనిరోధక శక్తి పెరుగుతుంది. మా అత్తోట గ్రామం దేశీ విత్తన కేంద్రంగా ఏర్పాటు చేయాలనేది మా ముఖ్య సంకల్పం అండి. ఇక్కడ మన ఊరు-మన విత్తనం అనే ఒక పేరుతో దేశీ విత్తన బ్యాంకుని ఏర్పాటు చేసుకున్నాము. సాధారణంగా మా 15 మంది రైతులు కూడా తన ఇళ్లలో వాళ్ళు తినడం కోసం పండించుకున్నవే. కానీ మేము పండిస్తున్న విత్తనాల గురించి తెలుసుకుని చాలామంది మాకు విత్తనం కావాలి, చాలా మేము కూడా చాలా బాగుంది ఇది, ఎటువంటి రసాయనాలు కెమికల్స్ చల్లాల్సిన అవసరం రావట్లేదు కాబట్టి మేము కూడా తలో కార్యక్రమం పండించుకుంటామని ముందుగానే బుకింగ్ చేసుకుంటున్నారు. ఇంత రెస్పాన్స్ ఉంటుంది అనుకోలేదు మేము కూడా. కానీ చాలామందిలో ఈ అవగాహన పెరిగింది. ఇంత అవగాహన ఉంది కాబట్టి మేము తినటానికి వేసుకున్న బియ్యం, అంటే మేము తినాలనుకున్న బియ్యం కూడా మేము తినలేకుండా అంటే ఎక్కువ దేశీ విత్తనాన్ని ఎక్కువ మందికి చేరాలనే ఉద్దేశంతో అందరికీ ఇవ్వాలనే సంకల్పంతో ఉన్నాము. అలానే ఈ విత్తనం గురించి ఎవరైనా తెలుసుకోవాలి అనుకున్న వాళ్ళు మా నెంబర్ ఇస్తారు, ఆ నెంబర్తో సంప్రదించవచ్చు.
తాము బాగుండాలని కాదు, తమతో పాటు ఊరిలోని రైతులు కూడా బాగుండాలని కోరుకుంటున్న అత్తోట గ్రామ రైతులు అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు. దేశీ విత్తన బ్యాంకును ఏర్పాటు చేసుకొని ఆరోగ్యకరమైన ఆహారం ఉత్పత్తికి అహర్నిశలు కృషి చేస్తున్నారు. ఈ ఒక్క గ్రామమే కాదు, ఇలా ప్రతి గ్రామంలోని రైతులంతా ఏకమై సొంతంగా దేశీ విత్తనాలను ఉత్పత్తి చేసి మన దేశీ సంపదను సంరక్షించుకునే సంకల్పంతో ముందుకు కదలాలని ఆశిద్దాం. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం.